Welcome to B six News. Vemulawada రాజన్నకే శఠగోపం పెట్టి బాకీ పడ్డ brs వాళ్ళు.
brs వాళ్ళు బాకీ కార్డు పట్టుకొని ప్రజల దగ్గరికి పోవుడు విడ్డూరంగా ఉందని ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు brs బాకీ డోకా కార్డుపై విరుచుకుపడ్డారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ మండల అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి మాట్లాడుతూ brs పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ప్రభుత్వాన్ని ప్రజలు పడగొట్టిన విషయం అందరికీ తెలిసిందేనని అన్నారు. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాట నరసయ్య మాట్లాడుతూ రాజన్న ఆలయానికి వంద కోట్లు ఇస్తానని దేవునికే శఠగోపం పెట్టినోళ్లు ప్రజలకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడిందని ప్రచారం చేయడం తగదన్నారు. ఇలాంటి చిల్లర కార్యక్రమాలు మానుకోకుంటే brs బాకీ డోకా కార్డును కాంగ్రెస్ పార్టీ తరపున రిలీజ్ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairperson S K Sabira Begum, మాజీ సర్పంచ్ నేవూరి వెంకటరెడ్డి, వైస్ చైర్మన్ గుండాడి రామరెడ్డి, నాయకులు జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ గౌస్, చెన్ని బాబు, నందికిషన్, గంటా చిన్న లక్ష్మి, మెండే శ్రీనివాస్, తిరుపతి గౌడ్, మల్లారెడ్డి, గంటా బుచ్చా గౌడ్, బండారి లాల్రెడ్డి, అంతర్పుల గోపాల్, రవి తదితరులు పాల్గొన్నారు.
పడగొట్టిర్రు. మీరు ఇస్తామని ఎగ్గొట్టే చెప్పండ్రా అని అడుగు అడుగుతున్నారు ప్రజలే. ఫస్ట్ దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, ఎగ్గొట్టిర్రు. ఇంటికొక ఉద్యోగం ఇస్తా అన్నారు, ఎగ్గొట్టిర్రు. ఒక్క ఉద్యోగం కూడా లేదు, ఇంటికొకటి కాదు ఊరికొకటి కూడా ఇవ్వలే. పది లక్షల రూపాయలు దళిత బంధు ఇస్తా అన్నారు, కొంతమందికి ఇచ్చి ఎగ్గొట్టిర్రు. బీసీ బంద్ ఇస్తా అన్నారు, కొందరికే ఇచ్చి ఎగ్గొట్టిర్రు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, మండలకు రెండు మూడు విలేజ్లలో ఇచ్చి ఎగ్గొట్టిర్రు. మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఎగ్గొట్టిర్రు. మండల ఒక విలేజ్కో రెండు విలేజ్లకో ఇచ్చిర్రు. ఇన్ని మోసాలు చేసి పది సంవత్సరాలు పరిపాలించి అందరినీ మోసగించి మీరు ప్రజలల్లా తిరిగి కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డులు పంచుతున్నామంటే కూడా ఏ ఒక్కరు కూడా నమ్మే ప్రసక్తే లేదు, నమ్ముతలేరు. మీరు ఇప్పటికైనా మేల్కొని ఆ కార్డు వంచుడు అనేది ఎవరో ప్రజలు పిచ్చోళ్ళు ఏం కాదు, ప్రజలు అన్ని రకాల తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఎవరు ఎంతమందిని ఎగ్గొట్టిండ్రు మీరు అనేది ప్రజలలో ఉంది కాబట్టి ఇప్పటికైనా మానుకోండి. మేము ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నిర ప్రతి ఒక్కటి ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ ఒక్కటి కూడా ఎగ్గొట్టే అలవాటు మాకు లేదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కన్న తల్లి లాంటి పార్టీ, ఎలాంటి అవకతవకలు జరగకుండా ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు వడ్లు కొన్నప్పుడు కూడా ఒక క్వింటల్కు పది కిలోల దోసుకున్నది మీరు. ఇప్పుడు రైతుల దగ్గరికి పోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక్క కిలో కటింగ్ లేకుండా తీసుకుంటుర్రు, రైస్ మిల్లర్ల కట్ అయితలేవని సంతోషంగా ఉన్నారు రైతులు. కానీ మోసాలు చేసి గద్దెలెక్కింది మీరు, పదేళ్ళు అనుభవించి రాష్ట్రాన్ని నాశనం పదార్వాలు చేసింది మీరు. ఇప్పుడు ఇండ్ల పొన్న తిరిగితే ఎవ్వలేమి తక్కువ ఏం లేరు. మీ మీ బాకీ కార్డులు మేము తీయాలంటే మాకు తీయరాదా? వాళ్ళతో కాలేదు, వాళ్ళు సాధ్యమైతే ఇచ్చేటోళ్ళు కావచ్చు, కానీ ఎగ్గొట్టిర్రు, ఇక వాళ్ళని అడుగుడెందుకు అనే దాని మీద మేము పెద్ద మనసు చేసుకొని ఊకున్నాం. కానీ మీలాగా చిల్లర చేయలేము మేము. దీన్ని ఇప్పటికైనా ఆలోచన చేసి మానుకోండి అని డిమాండ్ చేస్తూ జై కాంగ్రెస్.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గ్రామాల లోపట కొత్త అవతారం ఎత్తి కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు ఇప్పటికీ పూర్తి చేసుకుంది. ఇంకా మూడు సంవత్సరాలు అధికారం లోపట ఉండేది ఉంది. మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల లోపట ఉచిత బస్సు ప్రయాణం కానీ, రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ మాఫీ కానీ, ఐదు వందల రూపాయలకు సిలిండర్ కానీ, ఇండ్లు కానీ ఇవ్వనటువంటి కూడా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ ఈరోజు అన్ని రకాల చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్రజలందరూ కూడా సంతోషించదగ్గటువంటి విషయము సన్న బియ్యం కూడా ఈరోజు ఎన్నో రకాలైనటువంటి స్కీములు ఇస్తామని చెప్పి, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి, రకరకాలైనటువంటి మీకు ఈ దేశం మీద ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో అన్ని వాగ్దానాలు చేసిరు, మర్చిపోయారు. అందుకే ప్రజలు మిమ్మల్ని ఒకసారి తిరస్కరించారు, పక్కకు పెట్టారు. ఇంకా బాకీ కార్డు ఏంద్రా నాయన, ఈ బాకీ కార్డు వంచే ముందు కూడా మీ దాంట్లో కూడా ఎవడన్నా బాకీలు ఎగ్గొట్టోడు లేకుండా చూసుకోరు. ఊకే మా మీద కొర్రనిస్తారు కదా, ఊకే గడికోసారి నెలకోసారి రోజు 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 తప్పి రోజు తప్పి మా మీద కొర్రిపిస్తారు కదా. ఇంకా మీ దాంట్లో ఎవడన్నా ఇచ్చినోనికి ఏమంటారు కదా, అప్పులోనికి అదని చెప్పి మీరు ఆ విధంగా ఎవరికైనా బాకీలు ఎగ్గొట్టకుంటుంటే పని పక్కకు పెట్టండి తిరుగురు, కనీసం మీకు అట్లనన్నా సిగ్గుశరం వస్తుంది. కాబట్టి మీరు ఈ బాకీ కార్డులు అనేటువంటి ముచ్చట పనిచేసి, అయ్యా మమ్మల్ని ఒకసారి మేము తప్పు చేసినాం, మేము రియలైజ్ అయినాం, ఆత్మవిమర్శ చేసుకున్నాం, ఇప్పుడు మాకు ఓటేయి అని అడుగురి. అప్పుడు ప్రజలు ఏమన్నా దానికి ఏమన్నా హర్షిస్తారు తప్ప వాళ్ళు బాకీ కార్డు పెట్టిరు. ఇంకా మూడు సంవత్సరాలు ఉందిరా నాయన మాది, ఇంకా మూడు సంవత్సరాల కాలంలో కూడా ఎన్నో పథకాలు, కొత్త కొత్త పథకాలు చేసేటువంటివి ఉన్నాయి. ఇప్పుడు ఇందిరమ్మ చీరలు ఇచ్చేది ఉన్నది, ఎన్నో రకాలైనటువంటి కొత్త కొత్త స్కీములు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు బాకీ కార్డులు ఎక్కడైతే వంచుతారో మా కార్యకర్తలు అక్కడ డోకాబాజీ కార్డులు పంచడం జరుగుతుంది. డోకాబాజీ కార్డు పేరుతోటి కార్డులను మేము కూడా పంచుతాం. మీరు చేసేటువంటి పని నీతి నిజాయితీగా ప్రజల్లోపటికి వెళ్ళి ఒక్కసారి మీరు ఆలోచించి ఏదైనా ఉంటే ప్రజలకు చెప్పండి తప్ప అతి తెలివితోటి తెలివి తక్కువతనంతో ఈ బాకీ కార్డులు పంచడం అనేటువంటి మీ ఆలోచనను మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
ఎన్నో రకాలైనటువంటి స్కీములు ఇస్తామని చెప్పి, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి, రకరకాలైనటువంటి మీకు ఈ దేశం మీద ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో అన్ని వాగ్దానాలు చేసిరు, మర్చిపోయారు. అందుకే ప్రజలు మిమ్మల్ని ఒకసారి తిరస్కరించారు, పక్కకు పెట్టారు. ఇంకా బాకీ కార్డు ఏంద్రా నాయన, ఈ బాకీ కార్డు వంచే ముందు కూడా మీ దాంట్లో కూడా ఎవడన్నా బాకీ లేకపోతే లేకుండా చూసుకోరు. ఊకే మా మీద కొర్రవిస్తారు కదా, ఊకే గడికోసారి నెలకోసారి రోజు రోజుకు రోజు తప్పి రోజు తప్పి మా మీద కొర్రిపిస్తారు కదా. ఇంకా మీ దాంట్లో ఎవడన్నా ఇచ్చినోనికి ఏమంటారు కదా, అప్పులోనికి అదని చెప్పి మీరు ఆ విధంగా ఎవరికైనా బాకీ లేకొట్టకుంటుంటే పని పక్కకు పెట్టండి తిరుగురు, కనీసం మీకు అట్లనన్నా సిగ్గు శరం వస్తుంది. కాబట్టి మీరు ఈ బాకీ కార్డులు అనేటువంటి ముచ్చట పనిచేసి, అయ్యా మమ్మల్ని ఒకసారి మేము తప్పు చేసినాం, మేము రియలైజ్ అయినాం, ఆత్మవిమర్శ చేసుకున్నాం, ఇప్పుడు మాకు ఓటేయరి అని అడుగురి. అప్పుడు ప్రజలు ఏమన్నా దానికి ఏమన్నా హర్షిస్తారు తప్ప వాళ్ళు బాకీ కార్డు పెట్టిరు. ఇంకా మూడు సంవత్సరాలు ఉందిరా నాయన మాది, ఇంకా మూడు సంవత్సరాల కాలం లోపల ఎన్నో పథకాలు, కొత్త కొత్త పథకాలు చేసేటువంటివి ఉన్నాయి. ఇప్పుడు ఇందిరమ్మ చీరలు ఇచ్చేది ఉన్నది, ఎన్నో రకాలైనటువంటి కొత్త కొత్త స్కీములు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు బాకీ కార్డులు ఎక్కడైతే పంచుతారో మా కార్యకర్తలు అక్కడ డోకాబాజీ కార్డులు పంచడం జరుగుతుంది. డోకాబాజీ కార్డు పేరుతోటి కార్డులను మేము కూడా పంచుతాం. మీరు చేసేటువంటి పని నీతి నిజాయితీగా ప్రజల్లోపటికి వెళ్ళి ఒక్కసారి మీరు ఆలోచించి ఏదైనా ఉంటే ప్రజలకు చెప్పండి తప్ప అతి తెలివితోటి తెలివి తక్కువతనంతో ఈ బాకీ కార్డులు పంచడం అనేటువంటి మీ ఆలోచనను మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.